పోతుందా అన్నది? వెళ్తురా చేపలు పట్టడానికి? బ్రదర్ పోతాడు చూడండి. నల్లగొండ గ్రామం, కొడిమ్యాల్ మండల్, జగిత్యాల జిల్లా. ఇక్కడ చేపలు పట్టడానికి వచ్చిన వాళ్ళు డేరాలు చేసుకున్నారు ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి, చేపలను ఏ విధంగా ఆరబెట్టారు కట్ చేసి. ఇవన్నీ చేప పీసెస్ అన్నమాట. నల్లగొండ. Friends, welcome to our channel DHANDU MALLESH TECHNICALS. So friends, ఇది వచ్చేసి మన నల్లగొండ చెరువు అన్నమాట. సో ఈ చెరువు లీజుకి ఇచ్చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, అన్ని బోటింగ్స్ పెట్టుకున్నారు. వాళ్ళ వంట సామాన్లు కూడా వేసుకున్నారు. ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు ఇక్కడ ఉన్నట్టు. గొర్రెలు, మేకలు వచ్చేసి గుట్ట కింద చెరువు అన్నమాట. చూడండి, నల్లగొండ శ్రీ లక్ష్మీశ్వర టెంపుల్. చేపలు పట్టడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ డేరాలు వేసుకున్నారు. అక్కడ రోడ్డు, వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. సో తొందరలో ఇంకొక వారంలో ఇక్కడ జాతర జరుగుతుంది. చుట్టూ పాల సముద్రం. బోట్స్ తీసుకొచ్చారు ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు. బోట్స్ చూడండి. అంతా మన నల్లగొండ చెరువు అన్నమాట. గుట్ట కిందనే ఉంటుంది అన్నట్టు ఈ చెరువు. ఇక్కడ చూడండి, లక్ష్మీనరసింహ టెంపుల్. చేపలు పట్టడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ డేరాలు వేసుకున్నారు. ఇక్కడ సౌండ్ వస్తుంది.
చేపలన్నీ కూడా మెసులుతున్నాయి. ఇంకొక చేప ఉందా అక్కడ? బోట్స్ చూడండి ఫ్రెండ్స్. నల్లగొండ గ్రామం, kodimal Nalgonda, Jagityal Jilla. పోతుందా అన్నది? వెళ్తురా చేపలు పట్టడానికి? బ్రదర్ పోతాడు చూడండి. బోట్ వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. దూరం వెళ్ళిపోయిండా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరు బాగున్నారా? నేను మంచిగున్నా. నేను మీ రితికని. వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thanks.